తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి యొక్క సారథ్యంలో, టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో టీఎన్టీయూసీ కానీ బలోపేతం చేస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మన కార్మికులు ఏ విధంగా అయితే నష్టపోయారో అదేవిధంగా ఆ నష్టాన్ని పూరిస్తూ మన రాబోయే ఎన్నికల్లో కూడా కార్మికులు చైతన్యపరుస్తూ తెలుగుదేశం పార్టీ విజయాన్ని కూడా వారి సహాయ సహకారాలు కోరుకుంటూ మనము కార్మికుల చైతన్య బస్సు యాత్ర అని చెప్పేసి ఈ గత నెల నుంచి కూడా మేము తీర్మానించడం జరిగింది. ఈ ఫిబ్రవరి జనవరి రెండో తారీఖు నుంచి కూడా ఈ యొక్క బస్సు చైతన్య యాత్ర కూడా జరుగుతూ వస్తుంది. అందులో క్రమంలో భాగంగానే ఈ రేపు రోజున అనంతపురం నగరం యొక్క నగరం నడిబొడ్డున బ్రహ్మంగారి గుడి దగ్గర కూడా కార్మిక బస్సు జాతర యాత్ర కూడా రావడం జరుగుతుంది. కావున జిల్లాలో ఉన్నటువంటి టీఎన్టీయూసీ రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు అందరూ కూడా అదేవిధంగా ప్రతి ఒక్క కార్మికులు కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం.